ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా ఈరోజే జీతాలు పెన్షన్లు అయితే జమ అయితే అవుతున్నాయి. సో మనకి గడిచిన 2 రోజులు చూసుకున్నట్లయితే కొంతమందికి జమ చేసినట్టుగా తెలిసింది. సో ఇప్పుడు మొత్తంగా ఈ రోజు అయితే అందరికీ జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావించినట్టుగా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మంగళవారం కూడా బాండ్లు వేలం ద్వారా ఆర్బీఐ నుంచి అయితే నిధులు అయితే సమీకరిస్తోంది. అవి బుధవారం ఖజానాకు అయితే వస్తాయి. సో ఈరోజు గురువారం అందరికీ కూడా నిధులు అయితే విడుదలైతే కాబోతాయి అన్నమాట. అంటే జీతాలు అయితే జమ అయితే చేస్తారు, జీతాలు పెన్షన్లను ఈరోజు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా గురువారం నాడు ఈరోజు సాయంత్రం కల్లా జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయని చెప్పేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. సో అందువల్ల ఈరోజే అందరికీ జీతాలు పెన్షన్లు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అన్నమాట. ఏప్రిల్ నెలలో రావాల్సిన సంబంధించి అంటే మార్చికి సంబంధించి నెలలో ఏప్రిల్లో ఏదైతే వస్తాయో ఏప్రిల్కి సంబంధించి లేటెస్ట్ తాజా సమాచారం ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.